వెలుగు దినపత్రికను చూద్దాం. వెలుగు దినపత్రికలో ఇవాళ ప్రధాన అంశాలు ఏమున్నాయంటే లోకల్ సమస్యలు, నిరుద్యోగం పైన ఫోకస్ పెట్టిందంట చాలా ఇన్డెప్త్గా ప్రధాన అంశాలు. ఇక విశ్లేషణ ఎట్లుంది దీన్ని? లోకల్ సమస్యలు, నిరుద్యోగము, బీసీ వర్గాల ఇబ్బందులు, రైతు కూలీ సమస్యలను హైలైట్ చేసిందట. ఏది వెలు ఏది ప్రధాన అంశాలు వెలుగు దినపత్రికలో. ఇక జిల్లా లోకల్ పేజీల్లో ప్రజా సమస్యలు బలంగా, జిల్లా లోకల్ పేజీలో ప్రజా సమస్యలు బలంగా, లోపలి పేజీలో ప్రభుత్వంపై ప్రశ్నలు కూడా ఉన్నాయట. ఉద్యమ వార్తలకు స్థిర స్థానం ఇచ్చిందట. ఇక పక్షపాతం అంటే ప్రజల పక్షం ఉందట వెలుగు దినపత్రిక. భాష ప్రజల భాషలో ఉందట. ఇది వెలుగు దినపత్రికకు ఇవాళ పదకొండు తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు CHATGPT ఇచ్చినటువంటి రేటింగ్. సామాజిక న్యాయం పైన అవుట్ ఆఫ్ ఫైవ్లో ఫోర్ స్టార్స్ ఇచ్చింది. సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టింది వెలుగు దినపత్రిక అని. ఇక బీసీ ఎస్సీ ఎస్టీ స్పేస్ ఎంత ఇచ్చిందంటే ఫోర్ స్టార్స్ ఇచ్చింది బీసీ ఎస్సీ ఎస్టీకి. సో కాబట్టి బీసీ ఎస్సీ ఎస్టీ లకు సముచిత వాటానే ఇచ్చింది. ఇక ప్రభుత్వ విమర్శ ఎట్లుందంటే ఫోర్ స్టార్స్ ఇచ్చింది. దానికి కూడా ప్రభుత్వాన్ని వెలుగు దినపత్రిక ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది, బీసీ ఎస్సీ ఎస్టీలకు స్పేస్ ఇస్తా ఉంది, సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టింది. సో అవుట్ ఆఫ్ ఫైవ్లో ఫోర్ స్టార్స్ వచ్చినాయి CHATGPT ద్వారా వెలుగు దినపత్రిక. ఇవాల్టి వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి వార్తలు.